నేత్రం పవిత్రం ధనేశస్య మిత్రం అకరుణాకళత్రం సదా సచ్చరిత్రం శివం శంకరం శంభుమీశానమీడే.
డ్యాన్స్ కాలేజీ ప్రిన్సిపల్ అయిన మరొక ప్రత్యేక అతిథిగా డాక్టర్ రవిచంద్రన్ గారిని కూడా వేదిక మీద రావాల్సిందిగా ఆహ్వానిస్తున్నాం.
సాయి విష్ణుత. నేను ధనుష్మిత. నేను నా గురుగారి పేరు డాక్టర్ పెరిందేవి. నేను సీతారామ చరితం పాట పర్ఫార్మెన్స్ చేశాను.
అచ్చా, ఇంకా ఎక్కడెక్కడ చేశారు పర్ఫార్మెన్స్ ఇక్కడ కాకుండా?
ఇంకా షిరిడిలో చేశాను, శిల్పానగర్లో చేశాను, శిల్పారామంలో చేశాను,
ఓకే.
మయూరి ఆర్ట్స్లో చేశాను.
ఓకే.
పొట్టి శ్రీరాములు ఆడిటోరియంలో చేశాను.
ఇది నా సిక్స్త్ ప్రోగ్రామ్.
ఇది నా సిక్స్త్ ప్రోగ్రామ్.
అచ్చా, ఈరోజు ఎలా అనిపించింది? ఈరోజు మీ పర్ఫార్మెన్స్ ప్రతి ఒక్కరు మెచ్చుకున్నారు, ఎక్స్ప్రెషన్స్ బాగుంది అన్నారు. మీకు ఎలా అనిపిస్తుంది? వాళ్ళందరూ మీకు, అచ్చా, పెద్దల చేతి మీదుగా బహుమతి అందుకోవడం, how do feel about this beautiful moment?
బాగుంది. Nice.
అచ్చా, మీకు డ్యాన్స్లో ఏమేమి వస్తుంది? అంటే కూచిపూడి, భరతనాట్యం ఏమేమి వస్తుంది?
కూచిపూడి ఒకటే వస్తుంది.
ఓకే, ఇంకా వేరే డాన్సెస్?
ఇంకా కొంచెం కొంచెం వెస్ట్రన్ డాన్స్ కూడా వస్తుంది.
సూపర్. అచ్చా, డ్యాన్స్ కాకుండా ఇంకా వేరే యాక్టివిటీస్?
వేరే activities?
Skating, drawing, painting, swimming?
Drawing.
అదంటే ఇష్టం, పెయింటింగ్, డ్రాయింగ్.
అచ్చా, క్లాస్లో మీరు ఏ గ్రేడ్లో పాస్ అయ్యారు లాస్ట్ క్లాస్లో?
95% student.
Yes.
95% student.
Very nice. అచ్చా, మీ డ్రీమ్ ఏంది? మీరు పెద్ద అయ్యాక ఏమి అవ్వాలనుకుంటున్నారు?
నా డ్రీమ్ టీచర్.
అచ్చా, టీచర్. అచ్చా, ఏ ఏ ఏ సబ్జెక్ట్ మీరు బాగా చెప్పగలుగుతారు?
నేను మ్యాథ్స్.
అచ్చా, ఓకే. ఈరోజు ఎలా అనిపించింది మీకు ఓవరాల్గా మీ గురు అచ్చా, లో మంచి పేరు సంపాదించుకున్నారు.
బాగుంది.
పెద్దల చేతి మీద బహుమతి అందుకొని సభాష్ అనిపించారు. ఒక మదర్గా మీకు ఎలా అనిపిస్తుంది?
నాకు చాలా గర్వంగా ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తను డాక్టర్ పెరిందేవి గారి నాట్యాలయం నుంచి డాన్స్ నేర్చుకుంటున్నారు. గత 2 సంవత్సరాల నుంచి అక్కడ ప్రాక్టీస్ చేస్తూ ఆల్మోస్ట్ 6 to 7 programmes వరకు కండక్ట్ చేశారు. మేడం ఎంత బాగా ఎంకరేజ్ చేస్తుందంటే చిన్నప్పటి నుంచి కూడా, ఈవెన్ బేసిక్ స్టెప్స్ నుంచి కూడా, ఏదైనా ఒక ప్రోగ్రామ్ స్టార్ట్ అవుతుంది అని అంటే దానికి 15 డేస్ ముందు నుంచే వాళ్ళకి ప్రాక్టీస్ ఇవ్వడము, మంచిగా ఎలా పర్ఫామ్ చేయాలి, సోలోస్ అయినా గ్రూప్ సాంగ్స్ అయినా కూడా వాళ్ళ ఎక్స్ప్రెషన్స్ ఎంత నీట్గా ఇవ్వగలుగుతారో వాళ్ళకి చాలా ఎక్స్పీరియన్సెస్గా బాగా నేర్పిస్తూ ఉంటారు. యాజ్ ఎ మదర్గా నాకు మా అమ్మాయి ఈ పొజిషన్లో ఉండడం చాలా గ్రేట్. తనని ఇంకా నేను లుక్ ఫార్వర్డ్ బెటర్ పొజిషన్లో చూడాలని నేను అనుకుంటున్నాను.
All the best.
As well as తను సంగీతంలో కూడా ఆల్రెడీ స్టార్ట్ చేసున్నారు.
Very nice.
But కొంచెం గ్యాప్ ఉండడం వల్ల స్టడీస్ టైమింగ్ సెట్ ఒక అది ఉంది. కానీ తన్ని మాత్రం సంగీతంలోనూ నృత్య కళాకారునిగా చూడాలని, యాజ్ Well as తను మంచి ఒక డాక్టర్ కూడా అవ్వాలని యాజ్ ఎ మదర్గా నాకు ఒక మంచి కోరిక.
Super. Very nice madam. ఎడ్యుకేషన్ని ఇంకా డ్యాన్స్ ట్రైనింగ్ రెండింటిని, సంగీతంని టైమింగ్స్ ఎలా బ్యాలెన్స్ చేస్తున్నారు?
యాక్చువల్లీ తను తన ఓన్గా తను ఏదైనా యాక్టివిటీ ఇచ్చినా కూడా, హోంవర్క్స్ అయినా కూడా తను ఇన్ టైంలో కంప్లీట్ చేయగలుగుతుంది ఏదైనా కూడా. సో దానివల్ల తను తన టైంని బ్యాలెన్స్ చేసుకుంటూ నేను ఆల్మోస్ట్ 3 to 4 sessions అంటే స్టడీస్ అయిపోయిన వెంటనే ఒక 1 అవర్ గ్యాప్ ఇస్తాను. తను ఆ టైంలో రిలాక్స్ తీసుకుంటుంది. తర్వాత మళ్ళీ ట్యూషన్కి వెళ్తుంది, డే టు డే యాక్టివిటీస్. ఆ తర్వాత తను మళ్ళీ డాన్స్ క్లాసెస్ కూడా వెళ్తూ ఉంటుంది. ఇంకా వాళ్ళ స్కూల్లో వాళ్ళ టీచర్స్ ఎంకరేజ్ వల్ల తను డ్రాయింగ్, వీక్లీ యాక్టివిటీస్, ఆల్మోస్ట్ అలా అన్ని యాక్టివిటీస్లో కూడా తను పార్టిసిపేట్ చేస్తూ ఉంటుంది.
మేడం, లాస్ట్ మేడం, ఈ సంస్థ వారికి, ఈ ఆర్గనైజర్కి, గురువు గారికి ఏమైనా మీడియా ద్వారా ఏమైనా చెప్పాలనుకుంటున్నారా ఇంత మంచి అవకాశం ఇచ్చినందుకు?
ఈ మీడియా చాలా ధన్యవాదాలు డాక్టర్ పెరిందేవి గారికి. ఈ మీడియా ద్వారా తెలియజేసుకుంటున్నాను. తనని ఇంకా మంచి ఉన్నత స్థితిలో తీర్చిదిద్దుతారని యాజ్ ఎ మదర్గా నా కోరిక అండ్ విషయం కూడా.
Thank you madam, thank.